బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరతును, వారి మీద ఉన్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా వారిని స్నేహింతును అంటూ ఉన్నాడు దేవుడు. ఏం చేస్తాడంటే ఆయన వారి మీద నాకున్నటువంటి కోపమంతా ఏమైపోయిందంటున్నాడు? ఏమైందంట ఆయనకు? చల్లారిపోయిందంట. దేవుని కోపం చల్లారకుండా ఉంటే మనకు మనశ్శాంతి ఉండదు ప్రియులారు, నెమ్మది ఉండదు, మనస్ఫూర్తిగా అన్నం తినలేరు, మీరు పని చేసుకోలేరు, నిద్రపోలేరు, దేవుని సన్నిధికి రాలేరు. ఏ పని చేసినా కూడా మీకు ఆటంకంగానే ఉంటుంది. అందుకని దేవుణ్ణి మనం ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నా అంటే ఆయనను చల్లార్చుకోవాలి. ఆయన కోపము రగులుకోకుండా చల్లారేటట్టుగా మనం చూసుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, మనం చెడిపోయి పాడైపోయి దేవునికి కంప్లీట్గా దూరం అయిపోయిన తర్వాత దేవుడు ఏం చేస్తా అంట, మీరు విశ్వాసఘాతకులు కాకుండా, మోసగాళ్ళు కాకుండా, వ్యర్థులు కాకుండా, దుష్టులు కాకుండా మిమ్మల్ని గుణపరుస్తానంటున్నాడు. గుణపరచడం అంటే అర్థం ఏంటంటే, చిన్న కుమారుడు గుణపడ్డాడు. ఎప్పుడు గుణపడ్డాడు చెప్పండి? ఎప్పుడు గుణపడ్డాడు? ఎట్లా గుణపరచబడ్డాడు? పందుల పొట్టు తిన్న తర్వాత ఆయనకేమైంది? బుద్ధి వచ్చిందంట. బుద్ధి వచ్చిన తర్వాత అప్పుడు నా తండ్రి ఇంట్లో పనివారికి సమృద్ధిగా ఆహారం ఉంది అని బుద్ధి రావడమే గుణపరచబడ్డం. బుద్ధి వచ్చి అనవసరంగా నా తండ్రి మాట వినకుండా వచ్చేసానే, అనవసరంగా నా తల్లి మాట త్రోసివేస్తేనే, అనవసరంగా నేను అమౌంట్ అంతా పాడు చేస్తేనే, అనవసరంగా దుష్టులతో సాంగత్యం చేశానే, అనవసరంగా తెలివి తక్కువ పనులు చేశానే, ఇప్పుడు చూడు నా ఇంట్లో పనివారు కడుపు నిండా అన్నం తింటా ఉంటే కుమారుడనైన నేను ఇక్కడ ఏం చేస్తున్నాను అంటున్నాడు?
ఏం చేస్తున్నాడు? పందుల పొట్టు కూడా దొరకట్లేదని బుద్ధి రావడమే గుణపరచబడ్డమని అర్థం. ఇక్కడ మనం చదువుకున్న మాటలో, వారు విశ్వాసఘాతులు కాకుండా నేను వారిని గుణపరుతును, వారి మీద ఉన్న నా కోపము చల్లారెను, మనస్ఫూర్తిగా నేను వారిని స్నేహిస్తాను, క్షమిస్తాను, శాంతిపరుస్తాను, నెమ్మదిపరుస్తాను, వారిని దీవిస్తాను, వారిని వర్ధిల్ల చేస్తాను, వారిని అభివృద్ధి పరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, నిర్గమకాండం 3వ అధ్యాయం 6-7 వచనాలు మనం చదువుకుంటే, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే తన ముఖము కప్పుకొని దేవుని వైపు చూడ వెరచనని వ్రాయబడి ఉన్నది. దేవుడు తన్ను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నాడంట. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని తన్ను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. చాలాసార్లు దేవుడు తన కృపను మనకు చూపిస్తూ ఉంటాడు. ఐగుప్తు దేశంలో నుండి నా ప్రజలను బయట తీసుకొని వచ్చింది నేనే, స్వస్థపరిచింది నేనే, బాగు చేసింది నేనే, దీవించింది నేనే అని దేవుడు భక్తుడైనటువంటి మోషేతో ఈ సంగతులన్నీ తెలియజేస్తూ, నా ప్రజల యొక్క దుఃఖములన్నీ కూడా నాకు తెలిసే ఉన్నవి అంటూ ఉన్నాడు. ఇశ్రాయేలుల యొక్క దుఃఖములైనా మన దుఃఖాలు దేవునికి తెలిస్తే తెలియవు చెప్పండి? అందరి దుఃఖాలు దేవునికి తెలుస్తాయి కదా. అందుకని సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దుఃఖపెట్టి కష్టపెట్టి అయిపోయిన తర్వాత చక్కని మాట ఇక్కడ పలుకుతూ ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 18వ వచనం, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదను, వారిని నడిపించుదను, వారిని ఓదార్చుదను. చెడిపోయిన పాడైపోయిన వారందరిని కూడా దేవుడు ఏం చేస్తా అంట? లేదులేమ్మా లేదులేమ్మా అని దేవుడు ఓదారుస్తానని సెలవిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మన జీవితాల్లో ఏమేమి కోల్పోయి ఉన్నామో వాటన్నిటినీ దేవుడు తిరిగి ఇచ్చి ఓదారుస్తూ ఉన్నాడంట. మనందరి జీవితాలు ఇలాగుండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.